Welcome to D news. ఈరోజు వార్తాపత్రికలో వచ్చిన ప్రధాన వార్తలను ఒకసారి చూద్దాం మనం. ముందుగా అక్షరగలం పేపర్లో వచ్చిన వార్తా కథనాలు ఏంటో చూద్దాం. మోడీనే రెట్టింపు అప్పులు చేశారు, రేవంత్ రెడ్డి సంచలన ఆరోపణలు. ఆదాని వ్యవహారం పైన తేల్చాలని కోరుతూ ధర్నా, కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా నిరసనలు, పార్లమెంటరీ కమిటీ వేసి విచారణ జరిపించాలని డిమాండ్. బీజేపీ పాలనలో ఈడీ ఆఫీసుల ముందు ధర్నాలు చేయాల్సి వస్తుంది అని హెచ్చరించిన సీఎం. నిన్న ఏదైతే ఆదాని మొన్న వాళ్ళు హిడెన్బర్గ్ వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళు కుంభకోణాలు చేస్తారు వాళ్ళ వ్యవహారంపై విచారణ చేయాలి, వాళ్ళ కుంభకోణాలపై విచారణ చేయాలి అని చెప్పేసి ఆయన నిన్న ఈడీ ఆఫీస్ ముందు టీపీసీసీ తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు ఇతర కాంగ్రెస్ మంత్రులు, నేతలు, కార్యకర్తలు నిరసన చేసి ధర్నా నిర్వహించారు. అలాగే ఇక్కడ సీఎం రేవంత్ మాట తప్పారు, యాదాద్రిలో పాప పరిహారం చేశారు హరీష్ రావు. రైతు రుణమాఫీపై సీఎం రేవంత్ మాట తప్పారని, దేవుళ్ళ మీద ఒట్టేసి నేను రుణమాఫీ చేస్తానని చెప్పేసి చెప్పిన రేవంత్ రెడ్డి మాట తప్పారని, దానికోసం పాప పరిహారం కోసం నేను యాదాద్రిలో పూజలు చేశానని చెప్పేసి నిన్న హరీష్ రావు నిన్న యాదగిరిగుట్టను సందర్శించుకొని దేవుని దర్శించుకున్న తర్వాత మాట్లాడడం జరిగింది.